హలో అందరికీ, welcome back to my channel. Video ఏంటంటే, ఇప్పుడు మనకి వింటర్ సీజన్ వచ్చింది కదా, ఈ వింటర్ సీజన్లో పిల్లలకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. ఈ సీజన్లో ఎలా జాగ్రత్తగా ఉండాలి, నేను మా బాబు కోసం ఏం వాడతానో అవన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మెయిన్గా ఈ వింటర్ సీజన్లో పిల్లలకి హెల్త్ ఎఫెక్ట్ అవుతుందన్నమాట. వింటర్ సీజన్ స్టార్ట్ కాగానే పిల్లలకి ఫీవర్, కోల్డ్, కాఫ్ వస్తుంటాయి. ఈ సీజన్ ఎఫెక్ట్స్ చెప్తాను చూడండి. పిల్లలకి ఎక్కువ నిమోనియా, లంగ్స్ ప్రాబ్లం, మలేరియా వస్తుంటాయి. చల్లగాలుల వల్ల, ఎక్కువ మస్కిటోస్ ఉండడం వల్ల ప్రాబ్లమ్స్ పిల్లలు ఫేస్ చేస్తుంటారు. ఇలాంటప్పుడు ఎలాంటి కేర్ తీసుకోవాలో చెప్తాను. వచ్చినప్పుడు సడన్గా డాక్టర్ దగ్గరికి పరిగెత్తడం కంటే మన దగ్గర ఇలా హ్యాండీగా పెట్టుకున్నాం అనుకోండి, కోల్డ్, కాఫ్, ఫీవర్ సిరప్లు ఇవన్నీ హెల్ప్ అవుతాయి అన్నమాట పిల్లలకి వచ్చినప్పుడు. ఇంకొకటి చెప్పాలి, ఇలాంటి సీజన్లో ఫీవర్ వచ్చి పోతుంటాయి పిల్లలకి. ఒకసారి వచ్చిపోతే పర్లేదు. సో అది కంటిన్యూస్గా రిపీట్ అవుతుంది అనుకోండి, ఒకసారి చెక్ చేసుకోండి డాక్టర్ దగ్గరికి వెళ్ళి. ఎందుకంటే అది నిమోనియా కూడా కావచ్చు. ఈ సీజన్లో ఎక్కువ నిమోనియా వస్తుంది మనకి. ఈ మధ్య పిల్లలకి ఎక్కువ లంగ్స్ ప్రాబ్లం కూడా వస్తుంది. ఎందుకంటే ఆ గాలి వస్తుంది కాబట్టి వాటి వల్ల లంగ్స్ దెబ్బతింటాయి అనమాట. వింటర్లో ఎక్కువ గాలులు అలాంటివి ఉంటాయి అన్నమాట. సో కోల్డ్ ఎయిర్ వస్తుంది కదా, దానివల్ల కూడా పిల్లలకి లంగ్స్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. సో ఏదైనా కూడా పిల్లలకి కొంచెం బాగాలేదంటే మనమే గమనించాలి. ఎందుకంటే వాళ్ళు చెప్పలేరు వాళ్ళకి ఏది అవుతుందో లోపల. సో మనం గమనించుకోవాలి. ఫీవర్ అనేది తగ్గడం లేదంటే కంపల్సరీ డాక్టర్ దగ్గరికి తీసుకుపోవడమే బెటర్. అండ్ ఇది వచ్చేసి నాజల్ స్ప్రే అనమాట. ఇది నేను దేనికి వాడతానంటే, ఎప్పుడన్నా పిల్లలకి చాలా జలుబు వస్తుందన్నమాట. రాత్రి పడుకున్నప్పుడు గురుగురు అని సౌండ్ చేస్తూ ఊపిరి పీల్చుకోవడానికి కూడా చాలా కష్టపడుతున్నట్టు అనిపిస్తుంది. అలాంటప్పుడు చాలా జలుబు చేసినప్పుడు ఇందులో లిక్విడ్ లాగా ఉంటుందన్నమాట మనకి. అది టూ సైడ్ నోస్లో 2-2 డ్రాప్స్ వేస్తే మనకి పిల్లలకి రిలీఫ్ వస్తుంది. అలా కంటిన్యూస్గా వేయాలి ఒక 2 to 3 days తగ్గేంత వరకు. సో చాలా ఎఫెక్ట్ ఉంటుందన్నమాట, బాగా పనిచేస్తుంది. ఇదైతే నేను వాడతాను. ఇది నాకు డాక్టర్ సజెస్ట్ చేశారనమాట ఎప్పుడైనా బాగా జలుబు వచ్చినప్పుడు. నార్మల్గా మనం ఇది కాకుండా కూడా మనం మెడికల్ షాప్లోకి వెళ్తే పిల్లలకి ఇలా జలుబు వచ్చింది, నాజల్ స్ప్రే లాంటివి ఏమైనా ఉన్నాయా అంటే ఇలాంటి లిక్విడ్ ఉన్న మనకి ఇస్తారనమాట. బాగా పనిచేస్తాయి. చలికాలంలో పిల్లల్ని ఎంత కుదిరితే అంత ఫుల్ ప్యాక్ చేసి పెట్టడమే మంచిది. ఆ చిన్నోనైతే వింటర్ సీజన్లో ఇలాగే డ్రెస్అప్ చేస్తాము. ఫుల్ స్లీవ్స్ ఉన్న షర్ట్, ఫుల్ ప్యాంట్ వేస్తాము. కాళ్ళకి సాక్స్లు కూడా వేస్తాం అనమాట. ఎంత కుదిరితే అంత పిల్లల్ని వామ్గా పెట్టడానికి ట్రై చేయాలి ఈ సీజన్లో. ఇంట్లో ఉన్న బయటికి వెళ్ళినా చలి ఎక్కువైతే మాత్రం పిల్లలకి స్వెటర్స్ కంపల్సరీ వాడాలి. ఇంకా ఈ సీజన్లో మీ పిల్లల్ని ఎంత వీలైతే అంత ఎండకు పెట్టడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఈ సీజన్లో విటమిన్ డి లోపం వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే చల్లగా ఉందని చెప్పి ఎక్కువ మటుకు ఇంట్లోనే పెడతాం మనం పిల్లల్ని, బయటికి వెళ్ళనివ్వకుండా. ఇలా చేయడం వల్ల ఈ సీజన్లో పిల్లలు కొంచెం వామ్గా ఫీల్ అవుతారనమాట. ఇంకొకటి, నేను డైపర్స్ కూడా వాడతాను. చాలామంది ఏమనుకుంటారంటే డైపర్స్ వాడకూడదు, పిల్లలకి ర్యాషెస్ వస్తాయని చెప్పి అంటారు. కరెక్టే, డైపర్స్ ఎక్కువ వాడకూడదు, కానీ వాడాలి. అలా అని చెప్పి మొత్తం వాడకుండా కూడా ఉండకూడదు. నేనేమంటానంటే అట్లీస్ట్ ఈ వింటర్ సీజన్లో మీకు పొద్దునంతా కుదరకపోయినా కూడా రాత్రిపూటనన్నా డైపర్స్ వేయాలి పిల్లలకి. ఎందుకంటే వాళ్ళు బాత్రూమ్ పోసుకున్నారు అనుకోండి, బెడ్ తడిచిపోతుంది. అలా తడిచిపోయిన బెడ్లోనే వాళ్ళు పడుకున్నారు అనుకోండి, ఎంత ఇన్ఫెక్షన్ వస్తుంది పిల్లలకి, జలుబు, జ్వరం, తడిచిన బెడ్ మీద పడుకోవడం వల్ల. మేమైతే ఈ వింటర్ సీజన్లో ఎక్కువ ఇన్ఫెక్షన్స్ వస్తాయి కాబట్టి సో డైపర్స్ వేస్తున్నాము. మధ్యలో కొంచెం గ్యాప్ ఇస్తున్నాము, కానీ డైపర్స్ వాడుతున్నాము. ఎందుకంటే వాడికి ఇరిటేషన్ ఉండకూడదు ఫస్ట్ అని చెప్పి. డైపర్స్ వేస్తే పిల్లలకి ర్యాషెస్ వస్తాయి కదా, అలాంటప్పుడు ఈ క్యాండిడ్ పౌడర్ వాడితే చాలా ఎఫెక్టివ్ ఉంటుంది, చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ర్యాషెస్ తొందరగా వెళ్ళిపోతాయి. ఈ సీజన్లో అయినా ఏ సీజన్లో అయినా పిల్లలకి గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్, కూరగాయలు ఎక్కువ పెట్టడం మంచిది. ఫైబర్ ఉన్నవి నట్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ యాడ్ చేస్తూ ఉండాలి మన ఫుడ్లో. ఇంకా కొంతమంది పిల్లలు ఫ్రూట్స్ డైరెక్ట్గా తినరనమాట, అలాంటప్పుడు జ్యూస్ చేసి కూడా ఇవ్వచ్చు. ఆ చిన్నోడు ఫుడ్ విషయానికి వచ్చేసరికి మార్నింగ్ టిఫిన్ తింటాడు. ఒకవేళ టిఫిన్ సరిగ్గా తినలేదు అంటే మేము ఏదో ఒక ఫ్రూట్ పెడతాము. ఇలా పాలు తాగుతాడు. లంచ్కి వచ్చేసి మమ్మీ రైస్లో ఏదో ఒక గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ కానీ ఏదో ఒక కూరగాయలు యాడ్ చేస్తుంది. మధ్య మధ్యలో పాలు తాగుతుంటాడు. ఇంకా ఈవినింగ్ ఏదో ఒక ఫ్రూట్ ఆర్ ఫ్రూట్ జ్యూస్ ఇస్తామన్నమాట. ఒక పూట ఉగ్గు పెడతామన్నమాట. ఎందుకంటే రైస్ పిల్లలు ప్రతి పూట పెడితే ఇష్టపడరు తినడానికి. ఒక పూట రైస్ విత్ వెజిటేబుల్స్ పెడతాము, ఇంకొక పూట ఉగ్గు పెడతామన్నమాట. ఈ రెసిపీ కూడా నేను తొందరలో షేర్ చేస్తాను నా youtube ఛానల్లో. ఈ సీజన్లో పిల్లలు ఎక్కువ నీళ్ళు తాగడానికి ఇష్టపడరు, ఎందుకంటే ఆల్రెడీ చల్లగా ఉంటుంది కదా. అలాంటప్పుడు మీరు నార్మల్ వాటర్ కాకుండా ఇలా బాయిల్ చేసి ఇస్తే, కొంచెం గోరువెచ్చగా అయ్యాకిస్తే వాళ్ళు తాగుతారనమాట, ఇష్టపడతారు. వాటర్ విషయంలో మాత్రం అస్సలు నెగ్లెక్ట్ చేయకూడదు, ఎందుకంటే పిల్లలకైనా మనకైనా బాడీలో వాటర్ లెవెల్ చాలా ఇంపార్టెంట్. సో కుదిరినంత వరకు పిల్లలకి వాటర్ తాగిపించడానికి చూడండి. సీజన్లో అయినా కూడా పిల్లలకి రోజు స్నానం చేపించాలి. చాలా మంది వింటర్ సీజన్ కదా చల్లగా ఉందని చెప్పి స్నానం స్కిప్ చేస్తుంటారు. పిల్లలకి బాగాలేదు, ఒళ్ళు వేడిగా ఉంది, అలాంటప్పుడు స్పంజ్ బాత్ చేయించవచ్చు. పిల్లలు యాక్టివ్గా ఉన్నారు, హెల్త్ ప్రాబ్లమ్స్ ఏం లేవంటే మాత్రం కంపల్సరీ రోజు స్నానం చేయించాలి. ఎందుకంటే చిన్న పిల్లల్ని తొందరగా వైరస్, జర్మ్స్ అటాక్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. ఇవి వచ్చేసి మా చిన్నోని కోసం నేను వాడే ప్రోడక్ట్స్ అనమాట. బాడీ కేర్ కోసం వచ్చేసి హిమాలయ వాడతాను నేను. కంపల్సరీ పిల్లలకి సర్టన్ ఏజ్ వచ్చేంత వరకు స్నానం తర్వాత బాడీ లోషన్ పెట్టాలి. నేనైతే Himalaya soap, Himalaya body lotion వాడతాను అనమాట చిన్నోని కోసం. ఎక్కువ మటుకు అందరూ baby పౌడర్స్ వాడుతుంటారు, కానీ నేను మాత్రం క్యాండిడ్ వాడతాను అనమాట. ఎందుకంటే ఇది మా చిన్నోనికి బాగా ఒంటింది, ఇదే వాడతాను మా చిన్నోని కోసం. ఇంకొక విషయం చెప్పాలి, చాలా మందికి అర్థం కాదు, పిల్లలు పౌడర్ పూసిన తర్వాత నల్లగా కనిపిస్తారు, స్నానం చేయించిన తర్వాత బాగుంటారు, కానీ పౌడర్ పూసిన తర్వాత నల్లగా కనిపిస్తారు. అప్పుడు మీకు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆ పౌడరు పిల్లలకి పడడం లేదు, ఆ పౌడర్ పూసిన తర్వాత నల్లగా కనిపిస్తున్నారు అని చెప్పి. అలాంటప్పుడు మీరు ఐదర్ ఆ పౌడర్ అయినా మార్చాలి, లేకపోతే పిల్లలకి ఆ baby పౌడర్ పడడం లేదనమాట. సో వేరేది చూస్ చేసుకోండి, వేరేది తీసుకొచ్చి వాడండి. ఈ వింటర్ సీజన్లో పిల్లలకి ర్యాషెస్ వస్తుంటాయి, చాలా రీజన్స్ ఉంటాయి దానికి. ఎందుకంటే వెదర్ చాలా కూల్గా ఉంటుంది, ఇలాంటి వెదర్కి ఎక్కువ మస్కిటోస్ వస్తాయి, పురుగులు వస్తాయి అన్నమాట. అలాంటివి వాలినప్పుడు కూడా పిల్లల మీద ర్యాషెస్ వస్తుంటాయి.
మళ్ళీ ర్యాషెస్ అంటే ఏదో అయిపోయింది అని అనుకోవాల్సిన అవసరం లేదు. చిన్నపిల్లలు కాబట్టి నార్మల్ ర్యాషెస్ వస్తూనే ఉంటాయి. అలాంటప్పుడు వెంటనే మనం డాక్టర్ని కన్సల్ట్ అవుతే మనకి ఎలాంటి ర్యాషెస్ వచ్చాయో చూసి తర్వాత మన babyకి సరిపడే క్రీమ్ ఇస్తారనమాట వాళ్ళు. మేమైతే మా చిన్నోనికి నైట్ పడుకునే ముందు పాలు తాపిస్తాము. అంటే గోరువెచ్చని పాలు కొంచెం హనీ వేసి తాపిస్తామన్నమాట. సో ఇది తాకిన తర్వాత వాడు హ్యాపీగా నిద్రపోతాడు. video నేను చేసే ముందు కొన్ని ఇంపార్టెంట్ విషయాలు చెప్పాలి. చాలామంది పిల్లలకి జలుబు వస్తే జండుబామ్ పెడతారు ఛాతీకి. అది చాలా తప్పు, అది చాలా డేంజర్ కూడా. తెలియకుంటే, baby ప్రాబ్లం అర్థం కాకుంటే డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. అలా కాకుండా ఓన్ మెడికేషన్ కానీ ఓన్ మెడిసిన్స్ కానీ పిల్లలకి అస్సలు ఇవ్వకూడదు. ఈ సీజన్లో పిల్లల్ని బయటికి తీసుకెళ్ళినప్పుడు వాటర్ ఇంకా ఫుడ్ చేంజ్ అవుతుంటాయి అనమాట. అవి కూడా కేర్ తీసుకోవాలి. ఇదండి ఈరోజు video. నేను ఫాలో అయ్యేవన్నీ మీకు చెప్పడానికి ట్రై చేశాను. చిన్నోనికి ఎలాంటి ఫుడ్ పెడతానో అవన్నీ కూడా వ్లాగ్స్ పెడతాను అనమాట. అవన్నీ మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.